నాలాలు మొత్తం ఆక్రమణ చేశారు కాబట్టి మేము హైదరాబాద్ సిటీ తరఫున వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా ఉన్న నాలా సర్వే చేసాము. అన్ని ఆక్రమణ గురి అయిపోయాయి. అన్ని ఆక్రమణ గురి అయ్యాయి కాబట్టి వర్షం కొద్దిగా పడినా మొత్తం ఏదో దప్పులు వస్తాయి. నేను నిన్న సినిమా పోయాను సాయంత్రం. సినిమాలో మాకు అర్థం కాలేదు, తెలియదు. బయటకు వచ్చేకాడికి గొప్ప వచ్చి వస్తుంటే దానిలో కార్లు మునిగిపోయాయి, మోటార్ సైకిల్ మునిగిపోయినాయి, కొన్ని కొట్టుకుపోతాయి. ఎక్కడ అది మాదాపురం మాదాపురం అంటే ఈ విధంగా ఎందుకు వస్తాయి? కొద్దిగా వర్షం పడినా ఎందుకు హైదరాబాద్ హతాహుతం అయిపోతుంది? ఎక్కడ పడితే అక్కడ నాలాలు ఆక్యుపై చేసేసారు. దాన్ని రెక్టిఫై చేయమని పిలిచి కొట్లాడినా మేము పాదయాత్రలు అక్కడి నుంచి యాత్ర కూడా చేశాం. మేము ఎక్కువ ఎంఐఎం వాళ్ళు ఎక్కువ ఆక్యుపేషన్ ఉంటాయి, మిగతా అధికార పార్టీ వాళ్ళు ఉంటుంది, బీజేపీ వాళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు హైడ్రా అని ఒకటి పెట్టాడు రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎక్కడ చెరువులు కుంటలు ఆక్యుపై చేసి ఉంటే దాన్ని వెకేట్ చేయమని చెప్పేసి అని పిలిపించి దానికి ఒక బాడీ పెట్టాడు, దానికి ఒక సంస్థ పెట్టాడు, ఒక గట్టి ఆఫీసర్ని పెట్టాడు. ఆఫీసర్ పేరేంటి? గట్టి ఆఫీసర్ పెట్టాడు. సరే, సత్ఫలితాలు వస్తాయి. అయితే ఇక్కడ ఒక నిబంధన ఏంటంటే, ఇప్పుడు రాజకీయ నాయకులు రకరకాల బ్రైబ్ చేసి భూములు ఆక్రమించి అమ్మేశారు. అదేంటి రిజిస్ట్రేషన్ ఉండదు కదా, ఒక నోటరీ చేయడం కదా, దాన్ని తీసుకుని పాపం ఇల్లు కట్టుకున్నారు పేదవాళ్ళు. ఇప్పుడు దాన్ని కూడా కొడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఈ నలా ఆక్రమణ, చెరువుల ఆక్రమణ మేము ఎంకరేజ్ చేయం. కానీ ఇప్పుడు ఎవడైతే కల్పిట్టున్నాడు వీళ్ళకి అమ్మినాడు వాళ్ళు పట్టుకోవాలా? వీడికి అది కొట్టేస్తే కొట్టేయండి, ప్రత్యామ్నాయంగా ఎక్కడ చూపిస్తారు. వాళ్ళు ప్రత్యామ్నాయం లేకుండా రోడ్డు మీద పడేస్తే కుదురుతుంది. ఎవడో చేసిన పాపానికి, ఎవడు తండ్రి చేసిన పాపానికి కొడుకు పంజాబ్ పోసాడంట. అట్లా వాడు ఎవడు తప్పుడు పని చేశాడు, వాడిని పట్టుకోండి. రాజకీయ నాయకులే వాళ్ళు, వాళ్ళు ఆక్రమించి వీడికి అమ్మింది, వీళ్ళు కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, ఇప్పుడు దాన్ని కొట్టేస్తున్నారు. నేను కొట్టేయడానికి వ్యతిరేకం కాదు, అట్ the same time ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించాలి. ఎవరైతే మిస్యూజ్ చేసి చేశారో వాళ్ళని పట్టుకుని శిక్షించాలి, అది ఏ నాయకుడైనా కానీ. ఆ విధంగా చేస్తే ఉపయోగం ఉంటుంది. అందువల్ల కేవలం ఎద్దు ఎనిందంటే ఘాట్లో కట్టేయండి అంటే ఎద్దు ఏందో కానీ ఘాట్లో కట్టేయమంటాడు కాబట్టి కట్టేస్తున్నారు. అది ప్రత్యామ్నాయం చూడండి, పేదవాళ్ళకి చూపించండి, మీరు దాన్ని వెకేట్ చేసుకోండి తప్ప వాళ్ళపైన దాడి చేయడం కరెక్ట్ కాదు. అవి అసలు అసలు మూలకారణం ఉన్నారు, మీకు కూడా తెలుసు, మీకు మీకు వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళని శిక్షించండి, వాళ్ళ డబ్బులు వసూలు చేసి పెట్టండి వీళ్ళకి, అక్కడ వసూలు చేసిన డబ్బులు. ఆ విధంగా ఉండాలి తప్ప ఇట్లా ఉండడానికి వీలని మా ఉద్దేశం. ఇంకొకటి ఏంటంటే